2022 అంటే 2017లో నేను కొన్ని అఫెన్స్ చేశాను సార్. అంటే దాదాపు ఒక 8-9 చేశాను ఫ్రెండ్స్తో. అప్పుడు నాకు మ్యారీడ్ ఏం లేదు. మళ్ళీ గతంలో ఫ్రెండ్స్ అంతా అంటే కొన్ని కేసులు తప్పుడు కేసులు పెట్టినందువల్ల నేను లోపలికి పంపించేశారు. లోపల ఉన్న తర్వాత ఒక కొన్ని నెలలు లోపల కేసులు కొట్టించుకునేసి బయటకు వచ్చిన. బయటకు వచ్చిన తర్వాత నాకు కొత్తగా పెళ్ళి అయిందనమాట. అంటే మన సెకండ్ వైఫ్, నా ఫస్ట్ వైఫ్ వచ్చి రెడ్డి మే పేరు. ఆ అమ్మాయి వచ్చి ఇక్కడే చంద్రా కాలనీ సైడ్ ఈ పక్కన ఉంటుంది. అప్పుడు నాకు 2022లో పెళ్లి జరిగింది. 2022లో పెళ్లి జరిగితే కొత్తగా పెళ్ళి, 4 రోజులు పెళ్ళయింది. అప్పుడు తిరుపతి వాళ్ళు రమ్మని చెప్పారు ఫోన్ చేసి, రాండి మీరు అక్కడికి స్టేషన్ కాడికి రాండి అని చెప్పారు. సరేలే నీ మీద ఏదో రాయి ఉంది రా, నువ్వే అనుకుంటాను, కన్ఫర్మ్ చేసుకుంటాను, నువ్వు వచ్చేస్తే ఏ గొడవ ఉంటుంది అని చెప్పారు. సరే సార్ తప్పకుండా వస్తాను సార్ అని చెప్పి అట్లా పశువులతో అక్కడికి వెళ్ళాను సార్. తిరుపతి సిసిఎస్ క్రైమ్కి వెళ్ళాను సార్. వెళ్ళిన తర్వాత వాళ్ళు ఒక రోజు పెట్టుకున్నారు, 2 రోజులు పెట్టుకున్నారు. ఏం అర్థం కాలే కదా, ఇంకా నాకు అర్థం కాక సార్ ఏం సార్ ఏవో బుక్కులు ఇన్ని బుక్కులు సంతకాలు పెట్టమన్నారు సార్. మనకు తెలియదు కదా ఏం బుక్కులు అని, పీడిఐ బుక్కులు అంటే ఇన్ని బుక్కులు. సరే నేను పెట్టేస్తాను మా నాయన పిలిపిస్తానని చెప్పి డోర్ని వేసి ఎట్లంటే అట్లా కొట్టి సంతకాలు పెట్టించి మా అమ్మను పంపించేసి నెలకంతా బయటకు వచ్చేస్తానని చెప్పి కడప సెంట్రల్ జైలుకి పీడిఐ జైలుకి పంపించారు సార్ 2022 జూన్లో. అదే 2023 జూన్లో రిలీజ్ అయింది సార్. 2022లో జూన్లో రిలీజ్ అయినా 2022 జూన్లో నన్ను పంపించారు. 2023లో జూన్లో రిలీజ్ అయినా సార్ 11వ తేదీ. అప్పుడు బయటకు వచ్చిన తర్వాత కొన్ని కారణాలు అంటే నా పర్సనల్ ప్రాబ్లమ్స్ వల్ల నేను ఒక 2 చేశాను సార్. 2 చేస్తే ఇప్పుడు అంటే నా పర్సనల్స్ అంటే వేరే వాళ్ళు ఇప్పుడు బంగారాన్ని ఎడ పెట్టి అమ్మింటాను, వాళ్ళు షాప్ వాళ్ళకి బంగారు పోలీసులు కట్టించేశారు. వాడు డబ్బు ఇచ్చినోడు మళ్ళీ నాకు వాడు మళ్ళీ నా ఇంటికాడికి వస్తాడు కదా, వాడికి వచ్చినప్పుడు నేను ఏం చేయాలి? నా పర్సనల్ ప్రాబ్లం ఇంట్లో వాళ్ళని అడగలేను, వాళ్ళు నేనేమి చేసుకొచ్చి వాళ్ళకి ఏమి ఇలా నా పర్సనల్ ప్రాబ్లమ్స్ వల్ల నేను చేసుకున్నా. అలా చేసుకొచ్చి ఏదో నా టైం బాగాలేక చేశాను సార్. చేసి ఇచ్చిన తర్వాత ఏదో అయిపోయింది, ఆడికి అయిపోయింది. అయిపోయిన తర్వాత నేను అనుకోకుండా ఇంటికాడ ఉన్నాను సార్. ఇంకా నాకు ఇవన్నీ వద్దు అని చెప్పి ఇంటికాడ ఉన్నాను. తర్వాత వచ్చేసి వీళ్ళు వీళ్ళ పోలీసులంతా మాట్లాడుకునేసి నేనని కాదు ఎవడో వాడు నాకు గుర్తు నాలాగే ఉంటాడని వాళ్ళని చెప్పడం, వాళ్ళే ఎక్స్ప్రెషన్ చేస్తారు, నీలాగే ఉన్నాడు కదరా వాడు అని చెప్పమంటారు, మళ్ళీ వాళ్ళే అన్ని మాట్లాడతారు. సరే అని చెప్పేసి మామూలుగా యథావిధిగా ఉన్నాను సార్. యథావిధిగా ఉంటే పట్టించుకోకుండా ఒకరోజు ఇంటికాడ అంటే ఒక 1.5 సంవత్సరం నుంచి ఎక్కడికి బయటికి పోలేదు సార్ నేను. పీడియాట్ అయిపోయిన తర్వాత నా పర్సనల్ ప్రాబ్లమ్స్ వల్ల 2 అఫెన్స్ చేశాను. చేశాను వాస్తవంగా చేశాను నా పర్సనల్ ప్రాబ్లమ్స్ సార్. చేసిన తర్వాత ఇంటికి వచ్చేసి ఇంకా ఉండిపోయిన వారానికంతా దొరికిపోయిన ఫ్రెండ్స్ కూడా దొరికిపోయిన తర్వాత జైల్లో ఉన్న తర్వాత చిత్తూరు సబ్ జైలుకి ట్రాన్స్ఫర్ చేసి చిత్తూరు సబ్ జైలు నుంచి బెయిల్ పెట్టి 1,10,000 రూపాయలు బెయిల్ పెట్టి బయట తీసుకొచ్చి ఇంటికాడికి వచ్చేసిన. ఇవన్నీ వద్దు అని చెప్పేసి ఇంకా మా భార్యకు ఓన్ ఏడ్చేసింది, ఇవన్నీ వద్దు నాన్న, నువ్వు బాగుండాలి, సంతోషంగా, నీకేం కావాలా, నువ్వు హ్యాపీగా ఉండాలి, నీకు ఏం తక్కువ చేస్తున్నాము, నీకేం కావాలా. మా అమ్మ కువైట్ పోయి సంపాదించిన డబ్బు అంతా మొత్తం 26 లక్షలు సార్. నిజం చెప్తున్నాను కదా, 26 లక్షల నుంచి 6 లక్షలు మా హ్యాండిక్యాప్ కాల్ రెడీ చేయించింది. ఇంకా 19 లక్షలు, ఇంకా 20 లక్షలు వచ్చేసి మాకు చూపిలా, ఎవరికి చూపిలా. ఆ డబ్బు ఈ రోజుకి ఇప్పుడే ఉండింది. మొన్న మా అమ్మ ఇట్లా పోలీసులు బాగేపల్లి పోలీసులు ఎత్తుకొని పోతే మా వీళ్ళు ఎత్తుకొని వెళ్ళిపోయేసి నాకు తెలియదు సార్. 3 రోజులు కిడ్నాప్ చేశారు సార్. అమ్మ చెప్పమ్మ, 3 రోజులు కిడ్నాప్ చేశారు. నేను ఎక్కడ ఉన్నా నాకు ప్లేస్ తెలియదు, ఆ లొకేషన్ కూడా తెలియదు. నేను ఎక్కడ ఎత్తుకొని పోయినట్టు కాలు కింద పెట్టిన మిద్దె పై నుంచి ఎత్తుకొని వెళ్ళినారు సార్. అప్పుడు నాకేం అర్థం కాల, సో ఎక్కడ పోతుందో తెలియదు. ఒక కేఏ కర్ణాటక అని ముందర మాత్రం కారు చూసాను, ఇన్నోవా కారు పెద్దది. అది ఆ పక్కన చెట్లలో పెట్టాము ఆ ఊరి దగ్గర. ఎక్కించినారు, తీసుకొని వెళ్ళిపోయారు. తీసుకొని వెళ్ళిపోయి నాకైతే ఏం అర్థం కాల, ఏంద్రా ఎక్కడున్నాను రా నాకు అర్థం కాల. ఒక బూత్ బంగ్లా మాదిరి సార్ ఊరికి అవతల.